ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన తెలుగుదేశం Janasena ఫస్ట్ లిస్ట్ రానే వచ్చింది. మొత్తం నూట పద్దెనిమిది అసెంబ్లీ, మూడు పార్లమెంటు స్థానాలను టీడీపీ Janasena అధినేతలు chandrababu, Pawan Kalyan ప్రకటించారు. అయితే ఇందులో ఓ విశేషం ఉంది. ఈసారి టీడీపీ తరపున కొత్తగా అసెంబ్లీ బరిలోకి దిగుతున్న వారి లిస్ట్ భారీగానే ఉంది. ఇంతకీ కొత్తగా అసెంబ్లీ బరిలో ఎంతమంది దిగుతున్నారు, ఎక్కడెక్కడి నుంచి వారు పోటీ చేస్తున్నారు?
Top more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
తెలుగుదేశం ప్రకటించిన తొంభై నాలుగు మంది అభ్యర్థుల్లో ఇరవై నాలుగు మంది తొలిసారిగా అసెంబ్లీకి పోటీ చేయనున్నారు. ఈ జాబితాలో యువత, మహిళలు, బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చామని chandrababu వెల్లడించారు. ఇరవై ఎనిమిది మంది పోస్టు గ్రాడ్యుయేట్స్, యాభై ఒక్క మంది గ్రాడ్యుయేట్స్ తమ జాబితాలో ఉన్నారని పేర్కొన్నారు. ఇరు పార్టీల మధ్య పోటీ విపరీతంగా ఉన్న సీట్లపై మరింత కసరత్తు కొనసాగుతోందని chandrababu తెలిపారు. తెలుగుదేశం తరపున తొలిసారి అసెంబ్లీకి పోటీ చేస్తున్న అభ్యర్థులు వీళ్లే. కురుపాం నుంచి తొయ్యక జగదీశ్వరి, పార్వతీపురం నుంచి విజయ్ బోనెల, గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్, తుని బరిలో యనమల దివ్య, పీగన్నవరం నుంచి మహాసేన రాజేష, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, ఏలూరు నుంచి బడేటి రాధాకృష్ణ కొత్తగా పోటీ చేస్తున్నారు. చింతలపూడి సొంగారోషన్, తిరువూరు కొలికలపూడి శ్రీనివాస్, గుడివాడ వెనిగండ్ల రాము, పామర్రు వర్ల కుమార్రాజా, బాపట్ల విఘ్నేశ నరేంద్రవర్మ, ఎర్రగొండపాలెం గూడూరి ఎరిక్షన్ బాబు, కావలి కావ్య కృష్ణారెడ్డి, సూళ్లూరుపేట నెలవల విజయశ్రీ, ఉదయగిరి నుంచి కాకర్ల సురేష్ కొత్తగా అసెంబ్లీకి పోటీ చేయనున్నారు. కడప మాధవిరెడ్డి, కోడుమూరు బొగ్గుల దస్తగిరి, కళ్యాణదుర్గం అమిర్నేని సురేంద్రబాబు, మడకశిర ఎంఈ సునీల్ కుమార్, పెనుకొండ సవిత, తంబళ్లపల్లి జయచంద్రారెడ్డి, జీడినెల్లూరు విఎం థామస్, చిత్తూరు నుంచి గురజాల జగన్మోహన్ కొత్తగా అసెంబ్లీ ఎన్నికల్లో తలపడనున్నారు. తెలుగుదేశం Janasena ప్రకటించిన తొలి జాబితాలోని తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల్లో అందరూ విద్యావంతులు. గుంటూరు జిల్లా పత్తిపాడు నుంచి పోటీ చేయనున్న రామాంజనేయులు ఐఏఎస్ కాగా ముగ్గురు ఎంబీబీఎస్ చదివిన వైద్యులు, ఇద్దరు పీహెచ్డీ చేసిన డాక్టరేట్లు ఉన్నారు. మిగిలిన తొంభై మూడు మంది అభ్యర్థుల్లో ముప్పై మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు, అరవై మూడు మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు. మొత్తం తొంభై తొమ్మిది మందిలో పదమూడు మంది మహిళలకు చోటు దక్కింది. వయసు రీత్యా చూస్తే నలభై ఐదేళ్ల లోపు పోటీ చేసేవారు ఇరవై నాలుగు మంది ఉండగా, నలభై ఆరు నుంచి అరవై ఏళ్ల లోపు వారు యాభై ఐదు, అరవై ఒకటి నుంచి డెబ్బై ఏళ్లలోపు ఉన్నవారు ఇరవై మంది ఉన్నారు. దాదాపు కోటి మూడు లక్షల మంది నుంచి అభ్యర్థుల ఎంపిక కోసం అభిప్రాయ సేకరణ చేసినట్టు సమాచారం. అభ్యర్థుల ఎంపికలో యువత, బీసీలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చామని కూటమి చెబుతోంది. మొత్తంగా కొత్తగా అసెంబ్లీ బరిలోకి దిగుతున్న అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు.